Hello hi, welcome to Vallika vlogs అందరికీ. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంకా తాటికాయలు అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ఇంకా తాటికాయలతో అయితే తాటి రొట్టె అయితే వేయించుకుంటున్నాను. ఇంకా అందుకని చెప్పి మా అమ్మ అయితే ముందుగా ఇంకా పీచ్ అంతా మొత్తం అంతా పీచ్ అనేది తీసేసిందండి. కాయని ఒకసారి అయితే వాష్ చేసుకోవాలి, ఎందుకంటే డస్ట్ అనేది ఉంటే పోతుంది అనమాట. ఇంకా వాష్ చేసుకున్న తర్వాత దానిపైన ఉన్న పీచ్ అయితే తీసేసుకొని ఈ విధంగా అయితే గుంజు మొత్తం తీసుకోవాలండి. ఒక వెజ్జాల గిన్నెతో ఈ విధంగా తీసుకోవడం వల్ల గుంజు అనేది బాగా వస్తుంది. మధ్య మధ్యలో కొన్ని వాటర్ వేసుకుంటూ గుంజు అనేది తీసుకోవాలి. కానీ ఇది పెద్ద ప్రాసెస్ అండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
ఏమి ఆయన
ఆ కష్టాన్ని అంతా మర్చిపోతాం అనమాట మనం. ఇంక ఈ విధంగా గుంజు మొత్తం తీసేసుకున్న తర్వాత ముందుగా అయితే సాల్ట్ అయితే వేసిందండి. సాల్ట్ ఎందుకమ్మ అంటే ఇంకా తీయంగానే వేయాలంటండి, లేదు అంటే కొంచెం కండ్ర అయితే వస్తుందంటండి, చేదు అనేది ఉంటుంది కదా, ఇంకా అది అయితే వస్తుందంట. ఇంకా దానికోసం అని చెప్పి ముందుగా కొంచెం ఇంకా ఇడ్లీ రవ్వ అయితే వేసిందండి.
చేతి అమ్మా.
ఇడ్లీ రవ్వ వేసుకోవడం వల్ల బాగుంటుందంటండి టేస్టు. ఇంకా అలాగే బియ్యం రవ్వ కూడా వేసింది. ఇంకా తర్వాత తురుము పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసింది. ఇవి రెండు వేసిన తర్వాత బాగా ఈ విధంగా అయితే కలపాలి.
చేతి
దీంట్లో వేసుకోవచ్చు అనుకుంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా బెల్లం తగినంత బెల్లం అయితే వేసింది. మనం స్వీటు ఎంతైతే తింటామో దానికి తగ్గట్టుగా అయితే వేసుకోవాలి. ఇంక ఈ విధంగా బాగా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా అయితే కలిపి పక్కన పెట్టింది. స్మెల్ అయితే భలే వస్తుందండి. ఇంకా దీని ప్రాసెస్ అంతా ఇప్పుడే మొదలవుతుంది అనమాట. ఇది పొయ్యి మీద వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంక అందుకని చెప్పి మా అమ్మ అయితే ఇంక ఈ విధంగా బాండి అయితే పెట్టిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసి ఇంకా టేకాకులు ఉంటాయి కదండి, మనందరికీ తెలుసు కదా, ఇంకా ఆ ఆకులు అయితే పెట్టి తర్వాత ఆ పిండిని మొత్తం దానిపై అయితే వేసిందండి.
పసరు వాసన ఏం రాదా?
ఇలా ఆకులు వేయడం వల్ల ఏంటంటే మాడదంటండి బ్యాక్ సైడు. ఇంకా అలాగే దానిపైన కొంచెం నూనె అయితే వేసింది. మా ఇంట్లో వాళ్ళకి చాలా చాలా ఇష్టం అన్నమాట. మాకే కాదు చాలామంది ఇష్టంగా తింటారు ఇది. ఇంక ఈ విధంగా వేసిన తర్వాత ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి.
నూనె కూడా కాగబెట్టుకో మళ్ళీ.
ఇలా ఒత్తుకున్న తర్వాత ఇంక ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఒక 2 టేకాకులు అయితే పెట్టింది. మంట అయితే ఎక్కువగా పెట్టకూడదంటండి, మంట ఎక్కువగా పెట్టడం వల్ల మాడిపోతుందంట. ఇంక అందుకని చెప్పి తగ్గించేసింది అనమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టిక్ పెట్టి అయితే చూసింది ఉడికిందా లేదా అని. ఇంకా దానికి అంటుకోకుండా అయితే ఉంటే ఉడికిపోయినట్లంట. ఇంక ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే వేసి మళ్ళీ సేమ్ తిరిగేసిందండి. చూసారా, ఈ విధంగా అయితే వచ్చింది.
లాస్ట్లో ఆకు వేయడం వల్ల అంటుకోలేదు కదా. ఇంకా దీన్ని అయితే మా అమ్మ ఈ విధంగా అయితే తీసేసింది. ఇంక ఇప్పుడు మొత్తం పూర్తిగా మంట తీసేసి దీనిపైన లైట్గా కొన్ని బొగ్గులు అయితే వేసి ఈ విధంగా అయితే కాల్చిందండి. ఇంకంతే, ఫైనల్గా తాటి రొట్టె అయితే రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. అలాగే మీలో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి చూసారా, ఇంక ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటుంది. అంతేనండి, తాటి రొట్టె చేయడం చాలా చాలా సింపుల్ అనమాట. అలాగే దీన్ని వేడి మీద ఉన్నప్పుడు అయితే అస్సలు తినకూడదండి, పూర్తిగా చల్లారిన తర్వాతే తినాలి. ఓకేనా friends, thank you for watching, bye.